ముస్లిం సోదర సోదరీమణులందరికీ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ త్యాగానికి గుర్తుగా జరుపుకునేది బక్రీద్ పండుగ అని, ప్రవక్త ఇబ్రహీం త్యాగాన్ని అల్లాహ్ గుర్తించిన రోజు ఇదని, ఉన్నంతలో తోటి వారికి సాయం చేయాలని, శాంతి, సహనం, కరుణతో పాటు ప్రేమాభిమానాలు కలిగి ఉండాలన్నదే అల్లాహ్ ఇచ్చిన సందేశమని అన్నారు. ఈ పండుగ రోజున అల్లాహ్ ఆశీస్సులు మీ కుటుంబంపై ఉంటాయని నమ్ముతున్నానని ఆమె అన్నారు.
खैर अता फरमा। ऐ अल्लाह, जो मांगा गया उसको भी अता फरमा। ऐ अल्लाह, जो लोग गुजर चुके हैं उनके बाल बाल मग़फ़िरत, कर्जदार हो गए, बे निकाह लड़के लड़कियों के लिए शादियों के से बचा ले या अल्लाह, शैतान से बचा ले या अल्लाह में पड़े हुए हैं, सबकी दुआ को कबूल फरमा। जो कुर्बानी करते हैं ये नीयत तेरे दरबार में पहुंचती है परवर। जो जो लोग इस मजमे में मौजूद हैं, ऐ अल्लाह, घरों में ख़वातीन औरतें मौजूद हैं।
ముస్లిం సోదర సోదరీమణులందరికీ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి బక్రీద్ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ త్యాగానికి గుర్తుగా జరుపుకునేది బక్రీద్ పండుగ అని, ప్రవక్త ఇబ్రహీం త్యాగాన్ని అల్లాహ్ గుర్తించిన రోజు ఇదని, ఉన్నంతలో తోటి వారికి సాయం చేయాలని, శాంతి, సహనం, కరుణతో పాటు ప్రేమాభిమానాలు కలిగి ఉండాలన్నదే అల్లాహ్ ఇచ్చిన సందేశమని అన్నారు. ఈ పండుగ రోజున అల్లాహ్ ఆశీస్సులు మీ కుటుంబంపై ఉంటాయని నమ్ముతున్నానని ఆమె అన్నారు.
ఎంతో పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. ఈ పండుగ నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మీ ముస్లిం సోదరుల అందరి అండదండలతో ఇంత భారీ మెజార్టీతో కోవూరు నియోజకవర్గం నుంచి నన్ను మీ ఆడపడుచుగా ఆదరించి గెలిపించిన తర్వాత మొట్టమొదట ఈ పండుగ జరుపుకోవడం ఆనందంగా ఉంది. పండుగకున్న ప్రత్యేకత మీ పెద్దల్ని స్మరించుకొని దాన ధర్మాలు చేసుకునే గొప్ప పండుగగా అభివర్ణిస్తుంటారు ముస్లిం సోదరులందరూ. ఈ పండుగకి మీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేయమని చెప్పి అధికారులకి ఆదేశించడం జరిగింది. ఇక్కడ చూసిన తర్వాత మీ అందరూ దానికి సంతృప్తి చెందారని నేను అనుకుంటున్నాను. ఇంకా ముందుకు ముందుకు మీకందరికీ, ముస్లిం సోదర సోదరీమణులకు అందరికీ నేను కోవూరు ఎమ్మెల్యేగా కాకుండా మీ కుటుంబ సభ్యురాలిగా, మీ సోదరీమణిగా మీకు అన్ని వేళలా అండదండలుగా ఉంటానని చెప్పి మీకందరికీ మరోసారి మాటిస్తున్నాను. మరోసారి ప్రత్యేకంగా కోవూరు నియోజకవర్గ ముస్లిం సోదర సోదరీమణులకి పవిత్రమైన బక్రీద్ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.